నేనా రాజు అంటే మంత్రిని కూడా నేనే రాజు అంటే పెద్ద పెద్ద మీసాలతో బుగ్గ మీద కాటుతో పెద్ద రౌడీ బిల్డప్ తో ఉంటాడు అనుకుంటే నువ్వేంట్రా మీసాలు గీసేసే సన్నాసిలా ఉన్నావు బట్టతల ఫైవ్ ఫీట్ హైట్ నిన్ను నేను కొట్టడం బోన్స్ విర కొట్టడం నాకు వర్క్అౌట్ అవదు హలో ఎక్స్ట్రా మాట్లాడద్దు నేను ఎవరో తెలుసా ఇండియాలో పది మడ్డలు చేసి ఇక్కడికి వచ్చా పోలీసులు నా కోసం గాలిస్తున్నారు పొట్టండి కదా నెగ్లెక్ట్ చేయకు ముట్టుకోను అందోళన భారదస్తి ఫీల్ అవుతుంది ఫీల్ అవుతుందా మీరు ఫీల్ అయితే మిమ్మల్ని కాల్చడానికి గన్ను మాత్రం ఫీల్ అవుతుంది భార్యంతో పుట్టుకోనండి ప్లీజ్ పట్టుకోవటం కళ్ళు మూసుకోండి చెప్తాకూడదు ఇలా వెళ్ళిపోయాడు ఓరా అసలు విషయం అనుకో మర్చిపోయాడు దొరికాయ స్వప్న వాళ్ళు ఎలాగైనా సరే పట్టుకుందాం జంక్షన్ మనం ఇప్పుడు ఎక్కడున్నాం ఇదేమన్నా మా నాయనమ్మలు ఎక్కడున్నా చెప్పడానికి హలో చిట్బాబు గారు ఎక్కడికి యూనివర్సల్ ప్రాబ్లంలే యూనివర్సల్ ప్రాబ్లమ్ అంటే ఏంటి లేడీస్ చెప్పేది కాదు Hello, what would you have today? Uh, coffee. Ordinary coffee or Irish coffee? Mm, Irish coffee. Small one? No, large. Are you sure? Sure. Okay. Have a nice day. Thank you. నో పాలియర్ ఏంటి ఏం రా రాజు రోజూ మాట్లాడు హలో పార్టనర్ ఎక్కనించి రెడియెంట్ నీ వలే రోడ్ మీద పరిగెడుతున్నా అంత విషయం అనుకోకుండా ఏంట అలా ఓవర్ యాక్షన్ సరిగా ఏమైందంటే అప్పుడు కంగారులా అక్కడ కకకక కన్ఫ్యూజన్ లో ఏం చేయా ఇండియన్ హోటల్ ఉంటాం అటు వస్తున్నా ఇందర్ సెంట్ ఓకే వచ్చేసన్ బా ఓకే హలో ఎక్స్క్యూజ్ మీ Did you see an Indian girl? Oh, she's here? right there. Raju! Raju! Sapa. Raju! రాజు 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 ఎక్కడున్నాస్ కాఫీ స్వప్నా కింద దిగు నేను తర్వాత వస్తాను ముందు నువ్వు కింద దిగు పైన

అసలు జరగలేదు నేనే కావాలని జోక్ చేశాను ఓకే రాత్రి మొత్తలో నీ బట్ట దించేసుకున్నావు కొత్త బట్టలు తీసుకొచ్చాను చిట్టి బాబు ఆ కాసేపు నన్ను ఎంత టెన్షన్ పెట్టావు తెలుసా ఇప్పుడు నాకు రిలీఫ్ గా ఉంది స్వప్న బ్రహ్మదేవుడికి ఏమాత్రం బ్రెయిన్ లేదు నీ జగన భాగాన్ని ఉన్న పుట్టుమచ్చ ఈ పై పెద్ద మీద ఉంటాను నీ అందం అదుర్స్ గోపాల్ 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 గోల్ గోపాల్ రాజు కదా రాజు అంటే గోపాల్ రాజు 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 వెనక నుంచి వచ్చి నన్ను చేద్దాం అనుకున్నాడు బుద్ధి చెప్పాను రేపటి దాకా లేవడు ఇంకా ఏంటి ఏమి లేదు నిజం తెలుసుకోవడానికి తనే మనకు చక్కడ అవకాశం ఇచ్చింది నువ్వు చచ్చి శడు గంట సెవెన్ సరిపోదా అసలే బెదిరి గంట ఎందుకు ఐదు నిమిషాలు చాలు తను బతికింది నువ్వు ఏమైంది ఏమైంది ఏంటి ప్రాణాలు బలికొన్నావు అతను చచ్చిపోయాడు తన కాకుండా వాడ తాకుండా పోయాడుగు నేను చూసుకుంటాను కానీ అసలు నువ్వు రాజుని ఎందుకు చంపాలనుకున్నావు నాకు రాజుని ఎందుకు అయితే నాకు నేను తగ్గినా గు బాబు నాకు చాలా టెన్షన్గా ఉంది సవాని గుర్తు పట్టుకుంటే ఏదైనా ఐడియా చెప్పువా ఎందుకు అంత టెన్షన్ మరేం పర్వాలేదు ఏదైనా ఐడియా చెప్పువా ఐడియా అంటే ఆ సవానికి గుंडగీం చేస్తే గుండు ఆ కరెక్ట్ ఓచొతు చేయాలి బాడీని హమ్ ఆ వెరీ గుడ్ ఐడియా చదువు చదువు అటు చూడు ఆ క్రషర్ చూసావు కదా కార్ని శవాన్ని వదిలేసా అనుకో కారు ఏంటి నాకేదో అరుపు వినిపించింది అరుప్ప నాకే వినపడేది శవం అనడం అది శవం అరుపు కాదండి ఆత్మ ఘోష ఆత్మ ఘోష ఇప్పుడు మన దేహానికి చావు ఉంటుంది గాని ఆత్మకు చావు ఉండదు కదా శరీరాన్ని నాశనం చేసేంత వరకు ఆత్మలా ఘోషిస్తూనే ఉంటుంది ఆ ఘోషం నీకు అడుపులో అనిపించి ఉంటుంది మనం ఇప్పుడు ఈ సవాన్మ శాంతి